నా పేరు Meka Lakshminarayana, Eluru district Pedavegumanda నుంచి వచ్చాను. ఓకే, నాకు ఇచ్చినటువంటి టాపిక్ ఆకారాలు. ఈ ఆకారాల ద్వారా ఒకటి రెండు తరగతులకు, ఒకటో తరగతి పరిచయం జరుగుతున్న ఆకారాలు, రెండో తరగతిలో టూ డైమెన్షన్ త్రీ డైమెన్షన్ చెప్పడానికి కూడా ఉపయోగపడుతుంది. మనం పిల్లలకి ఒకటో తరగతిలో ఆకారాలు అనేది పరిచయం చేయడానికి మెక్మల్ కార్డ్తో మన పరిసరాల్లో దొరికేటువంటి ఐస్ పుల్లలతో తయారు చేయడం జరిగింది. ఇది గుండ్రంగా ఉండే ఆకారం, అలాగే ఇది హృదయం యొక్క ఆకారం, అలాగే రెక్టాంగిల్ యొక్క ఆకారం, అలాగే స్క్వేర్ యొక్క ఆకారం. వీటితో విద్యార్థులకు ఆకారాలు పరిచయం చేయవచ్చు. అలాగే ఆకారాలు పరిచయం చేసిన తర్వాత వాళ్ళ వాటితో వాళ్ళ పేర్లు చెప్పించడానికి, విద్యార్థులతో వాళ్ళ పేర్లు చెప్పించడానికి ఆకారాల చట్రం తయారు చేయబడింది. ఇది ఫోమ్ కార్డుతో తయారు చేయబడి అలాగే కార్డ్బోర్డుతో వివిధ ఆకారాల చుట్టూ కూడా అంటించడం జరిగింది. అలాగే వాళ్ళతో ఆకారాల నేమ్ నేమ్స్ నేర్చుకున్న తర్వాత ఈ ఆకారం ఏంటని వాళ్ళతో నేమ్స్ చెప్పించడానికి ఇలా బాణం గుర్తు చూపించడం జరిగింది. సెమీ సర్కిల్, ట్రయాంగిల్, అలాగే రెక్టాంగిల్, స్టార్, సర్కిల్, అలాగే ఓవెల్, స్క్వేర్. అలా విద్యార్థుల ఆకారం తెలిసిన తర్వాత వాళ్ళతో ఈ చట్రం ద్వారా వాళ్ళతో పేర్లు చెప్పించడం జరుగుతుంది. మరి ఈ ఆకారాల యొక్క ఈ రెండు యాక్టివిటీస్ ద్వారా విద్యార్థులు వాళ్ళలో మనం రాబట్టవలసిన అవుట్కమ్స్, అభ్యసన ఫలితాలు ఏంటంటే వాళ్ళు ఈ ఆకారాల పేర్లు చెప్పగలుగుతారు, ఆ వస్తువుల్ని ఆ ఆకారాలు గుర్తించగలుగుతారు. అలాగే ఈ ఆకారాలు పరిసరాల్లో, మన పరిసరాల్లో, ఇంటి పరిసరాల్లో ఉన్నటువంటి ఆకారాల ద్వారా పోల్చి గుర్తుపట్టడం అనేది జరుగుతుంది. అలాగే వాళ్ళు సొంతంగా నచ్చిన విధంగా ఇలాంటి ఆకారాలు చూసిన వస్తువులు గీయమంటే వాళ్ళు సొంతంగా నచ్చిన విధంగా గీయడం జరుగుతుంది. వాళ్ళ నుంచి మనం ఈ అభ్యసన ఫలితాలు అనేటువంటి రాబట్టడం జరుగుతుంది. Thank you.